నిన్నటి దినం నల్గొండ డివిజన్లో కోటి సంతకాలు అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది వైసీపీ మాజీ ఎమ్మెల్యే అంజాద్ బాషా గారు ఆ కార్యక్రమంకి వచ్చి టాపిక్ డైవర్ట్ చేస్తూ లోకల్ కార్పొరేటర్ అయిన నా భార్య చల్లా స్వప్న గారి మీద మాట్లాడుతూ ఆయనకు కనీసము కార్పొరేటర్ లేడీ అని తెలుసుకోలేదు నాకు తెలియదు కానీ రేపు ఏం చేశారు మీరు నిలదీసి అడగండి అని చెప్పారు కడ ప్రజలకు అందరికీ తెలుసు అంతా మనుషులు గుర్తుపెట్టుకోండి ఎవరెన్ని చేశారో మీరేం చేశారో ప్రజలకు గుర్తు తెలుసు కాబట్టి గత ఎలక్షన్లో ఒక మహిళ మీద మీరు చిచ్చుచుత్తుగా ఓడిపోవడం జరిగింది ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి మీరు పునాదులు మర్చిపోయినారేమో మేము మర్చిపోము మీరు కూడా రెండు వేల ఐదు నుంచి కార్పొరేట్ స్థాయి నుంచి కూడా మీరు ఈ లెవెల్కి వచ్చిన వాళ్ళే ఆ టైంలో మా తండ్రి గారు కార్పొరేటర్గా ఉన్నారు మేము కంటిన్యూగా ఫస్ట్ టైము కాంగ్రెస్ హాయంలోనే టీడీపీలో భారీ మెజార్టీతో గెలిచడం జరిగింది తర్వాత రెండు వేల పద్నాలుగు ఇరవై ఒకటిలో కూడా అంతకంత మెజార్టీ రెండోసారి ఏడు వందలు మూడోసారి పదమూడు వందల మెజార్టీ గెలిచింది ప్రజలకు మేము ఏం చేశామనేది వాళ్ళకి తెలుసు మేము ఎవరిని సొమ్ము దోపిడీ చేసుకునేది లేదు మీ మాదిరిగా ప్రజల సొమ్మును దో దోచుకునేది లేదు ప్రజలందరికీ తెలుసు ఇప్పటికైనా వాస్తవాలు గమనించాలని తెలుసు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను గత పద్దెనిమిది నెలల నుంచి టీడీపీ గవర్నమెంట్ వచ్చింది ఏం అని మీరు అడుగుతున్నారు గత ప్రభుత్వంలో మేము కూడా ప్రభుత్వంలో పనిచేశాము లాస్ట్ మూమెంట్లో ఎలక్షన్ ముందు టెంకాయ కొట్టేసి మమ అనిపించింది మీకు గుర్తుందో లేదో అదే ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత పోలిట్ బ్యూరో గారు ఇద్దరు కలిపి ఆ బ్రిడ్జిల కోసం శాంబీరం మిసీజ్ అయితే లాకాల బ్రిడ్జ్ అయితే దానికోసం ఎంతగా ఫైట్ చేస్తే కళ్ళ ముందు మేము ఉండి చూసాము మీరు ఇప్పుడైనా గుర్తు ఒకటే మీరు ఇంకా ఆ భ్రమలోనే ఉన్నారు వాస్తవం లేక కోరుకుంటున్నాను ఇప్పుడు ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు సూపర్ సిక్స్లో భాగంగా అనేక హామీలు ఇవ్వడం జరిగింది మీరు ఇవన్నీ నెరవేర్చలేదని చెప్పి చాలా కార్యక్రమాలు చేపట్టారు రావడంతోనే నాలుగు వేలు పెన్షన్ పెంచారు వెంటనే తల్లికి వందనంతో ఆరు మంది ఏడు మంది నా డివిజన్లో ఒకరికి ఎనిమిది మంది వచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి నేను చూశాను వాస్తవంగా ఏం జరుగుతుంది ఏందనే నాకు తెలుసు మీరు ఎప్పుడైనా డివిజన్లోకి వచ్చి మీరు ఎంక్వైరీ చేసి తెలుసు మీరు ఎప్పుడో ఆరు నెలలకు సంవత్సరం రెండు నెలలకైనా ప్రోగ్రామ్ పెట్టినప్పుడు మమాని వచ్చి వెళ్ళిపోయేవారు మీరు నాకు తెలుసు మీరు గత ఎలక్షన్లో నేను కార్పొరేట్ నిలబే సమయంలో మీరు ఏం చెప్పారు హామీ ఏమి ఇచ్చారు ఈ వాడని దత్తత తీసుకుంటున్నాను నేను ఏమున్నా ముందు నేను కోట్లు ఎన్ని కోట్లు కావాలన్నా ఖర్చు పెడతాను తర్వాత మీరు దాన్ని ఊసెత్తిన దాఖలాలు కూడా లేవు ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను మీరు ఒక ఆడ ఆడ కార్పొరేటర్ మీద మాట్లాడడం కూడా వచ్చి మాట్లాడడం చూస్తే ఎవరు ఊరుకుంటారు రాను రోజుల్లో ప్రజలు కూడా బుద్ధి చెప్తారు ఇప్పటికైనా గుర్తు పెట్టుకోవాలని చెప్తున్నాను అందరికీ నమస్కారం నిన్న మాజీ డిప్యూటీసీఎం నలభై రెండో డివిజన్లో పర్యటించినప్పుడు కోటి సేంతకాల సేకరణాన్ని ఒక పొద్దుపోని కార్యక్రమం పెట్టుకున్నారు ఆ కార్యక్రమంలో భాగంగా ఆయన ఇప్పుడు ఎలక్షన్ వస్తున్న ఉద్దేశంతో ప్రజలు కనబడలో మన ఉనికి చాటుకోవాలన్న ప్రయత్నంలో భాగంగా నిన్న నల్లూరు డివిజన్ పర్యటించి ఇక్కడ మేమే అభివృద్ధి చేసాము మీ కార్పొరేటర్ స్థానికంగా ఉన్న స్వప్న గారు ఒక మహిళని కూడా చూడకుండా ఆమెను కాలర్ పట్టుకొని ప్రశ్నించండి లాగండి అంటూ ఏవేవో వ్యంగ్యంగా మాట్లాడారు ఇక్కడ ఏమి అభివృద్ధి చేసింది ఎవరు చేసింది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు మీరు ఎన్నిసార్లు ఈ కాలేజీ లా కాలేజీ బ్రిడ్జ్ కానీ శామీరా బ్రిడ్జి కానీ ఎన్నిసార్లు టెంకాయను కొట్టి ఎన్నిసార్లు దండాలు పెట్టి ఎన్నిసార్లు హారం తెలిసి వెళ్ళారు ఈరోజు ఎవరు ప్రారంభించారు అలాగే పాత బస్టాండ్ బ్రిడ్జిని ఎవరు ప్రారంభించారు ఇక్కడ బుగ్గొంకను ఎవరు క్లీన్గా చేస్తున్నారు బుగ్గొంగ చుట్టుపక్కల వాళ్ళు నిర్మించి తర్వాత రోడ్లు ఇప్పుడు ఎవరు వేస్తున్నారు ఈ బ్రిడ్జిల మీద లైటింగ్ సిస్టమ్ కానీ ఒక సెక్యూరిటీ సిస్టమ్ కానీ ఎవరు అరేజ్ చేస్తున్నారని ప్రజలు మొత్తం గమనిస్తున్నారు అంజాద్భాష గారు మీరు మాట్లాడే ముందు ఎవరితో మాట్లాడుతున్నాం మహిళలను మనం కించపరుస్తున్నాము మీ వైసీపీ పార్టీ నీచ సంస్కృతి ఇదే మీకు వచ్చిన రోగం ఇదే గతంలో అసెంబ్లీలో మా నారా చంద్రబాబు గారు సతీమణి భువనేశ్వరి అమ్మగారిని అనేక మనరాని మాట్లాడిన అన్నారు కాబట్టి జనాలు పదకొండు సీట్లు ఇచ్చి మేము ఇంట్లో కోసం పెట్టినారు ఇక్కడ కడపలో మీ తమ్ముడు మా గారి శ్రీమతి మాధవిరెడ్డి గారిని అన్నరాటి మాట్లాడి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినారు ఇలా ఇన్నిసార్లు మహిళలను కించపరిచినా మీరు ఇంట్లో కూర్చున్న మీకు బుద్ధి జ్ఞానం రావడం లేదు మహిళల పట్ల ఏ విధంగా ప్రవర్తించాలి మహిళల పట్ల ఎలా గౌరవించాలని వైసీపీ పార్టీ అధినాయకుని లేదు అలాగే కింద ఉన్న స్థాయి వాళ్ళకు లేదు అలాగే ఇంకా కింద ఉన్న కార్యకర్తలు లేదు ఈ విధంగా మీరు రాను రాను దిగజారిపోతున్నారు వచ్చే ఎలక్షన్లో పదకొండు సీట్లు కూడా రావు మీరు నలభై రెండవ డిజన్లో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలకు చర్చకు వస్తే మేము కూడా బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాము ఏ బ్రిడ్జ్ దగ్గర కూర్చుని మాట్లాడతామన్నా మాట్లాడతాము ఏ దేని డిబేట్ డిబేటు మాట్లాడగలుగుతాము మీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చి ఇలా ప్రెస్ మీట్ కాకుండా పబ్లిక్లో పెడదాం నలభై రెండు డిజిన్లో మీరే ప్రో ప్లేస్ చెప్తే అక్కడే కూర్చొని మీరేం చేశారు టీడీపీ పార్టీ ఏం చేసిందని ఒక డిబేట్ పెడతాము రండి దయచేసి మహిళలతో మాట్లాడేప్పుడు అమెరికా మాట్లాడితే ఏం జరుగుతుందో మీ ఇంట్లో మీరు కూర్చున్నారు బాగా తెలుసు మీ తమ్ముడు మాట్లాడిన సందర్భంలో మీ ఈరోజు ఇంట్లో కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఇప్పుడు వచ్చే కార్పొరేషన్ ఎలక్షన్లు కూడా మళ్ళీ మహిళలు కించపరుస్తున్నారు మళ్ళీ మీ కార్పొరేటర్లు మొత్తం అంతా ఇంట్లో వచ్చాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి దయచేసి ఇక ముందుగానే కూడా మహిళలతో మాట్లాడేటప్పుడు మహిళల పట్ల వ్యాఖ్యలు చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాల్సిందిగా అంజాద్ భాష గారికి నేను సలహా ఇస్తున్నాను కడపలో మన వైసీపీ పార్టీ ఉనికి కోసం వైసీపీకి చెందినటువంటి నగర అధ్యక్షుడు ప్రతి డివిజన్ల ఎమ్మెడి తిరుగుతూ ఉన్నాడు తిరగండి ఇబ్బంది లేదు ప్రజా సమస్యలు తెలుసుకోండి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు కానీ స్థానికంగా ఉన్నటువంటి మా యొక్క నాయకుల్ని అదేవిధంగా మహిళా సోదరులని సోదరిమంలోని మరి ముఖ్యంగా వాళ్ళని హేళనగా మాట్లాడితే మాత్రం చూసుకు చూస్తూ ఊరుకోమని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాం నిన్నటి నా నలభై రెండో డివిజన్కి రావడం జరిగింది అంజద్ బాషా గారు వచ్చి స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ అయినటువంటి మా సోదరిమని స్వప్న గారిని కాలర్ పట్టుకుని నిలదీండి అని వ్యంగ్యంగా హేళనగా మీరు మాట్లాడుతూ ఉన్నారు మీ యొక్క మాట తీరును చూస్తే మీ యొక్క కుటుంబ నేపథ్యం చూస్తే మహిళలను కించపరచడమే మీ యొక్క కుటుంబ నేపథ్యం అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఎందుకంటే గతంలో చూసినాం ఆయన యొక్క తమ్ముడు ఏ రకంగా మా సోదరి అయినటువంటి మా కడప ఎమ్మెల్యే మాధురెడ్డి గారిని ఏ రకంగా ఈ ఈరోజు చూసుకున్నట్లయితే మీతో నువ్వే వచ్చి స్వయంగా ఈ రకంగా మహిళా కార్పొరేటర్లని కాలర్ పట్టుకొని అడగండి రక్షించండి ఏం చేసిందో అది అసలు నువ్వెవరు నువ్వేమన్నా ఈ డివిజన్కి సంబంధించిన వ్యక్తివే ప్రజలు ఏదైనా ఉంటే ప్రజలు మాట్లాడతారు రెచ్చగొట్టేటువంటి ఉపన్యాసాలు మీరు మానుకోండి ఏదైనా ప్రజా సమస్యలు ఉంటే ఈ సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలు ఉన్నాయని తెలపండి అవేం లేవు ఇప్పుడు కడప నగరంలో ఎక్కడే కానీ సమస్యలు లేవు సమస్యలు ఏ ఉన్నాయనే ఉన్నా మేము జిల్లాడు బట్టి కడపలో ఎక్కడన్నా ఏమన్నా సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని సాకారం చేసేదానికి మా ఎమ్మెల్యే గారు అదేవిధంగా పోలీట్ బ్యూరో సభ్యులు వాసన్న గారు సిద్ధంగా ఉన్నారు మేము జిల్లాడు బట్టి ఎత్తుకుతున్నాం ఎక్కడన్నా ఏమైనా సమస్యలు ఉన్నాయా ఇప్పటికే వచ్చినటువంటి ఒకటిన్నర సంవత్సరంలోనే కడప నగర వ్యాప్తంగా సుందరీకరణలో భాగంగా రోడ్లు వేయడం అయితేనేమి కాలువలు వేయడం అయితేనేమి ఎక్కడే కానీ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటికే చేసినారు ఆడా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి ఎందుకంటే గత ఇరవై సంవత్సరంలో నుంచి కార్పొరేషన్ని ఏలినారు కదా దాంతో కొంచెం కొంచెం కడపకున ఆడాడ అస్తవ్యస్తంగా ఉంది వాటిని కూడా క్రమబద్ధీకరించేందుకు ఒక దూరదృష్టి ఆలోచనతో అడుగులు వేస్తూ ఉన్నారు కొంత సమయం పడుతుందని చెప్పి కడప నగరాలకు ప్రజలకు తెలియజేసుకుంటా ఉన్నాం ఇటువంటి ఊపదంపుడు ఉపన్యాసాలు హెచ్చరికలు చేసేటువంటి మా నాయకుల్ని మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకోం ఎందుకంటే ఇప్పటికే చూసినాం ఈ మధ్య సోషల్ మీడియా మాధ్యమాలలో ఇష్టానుసారంగా మీ యొక్క వైసీపీ నాయకులు కార్పొరేటర్లు మాట్లాడుతూ ఉన్నారు ఈ మీ మాటలన్నిటి మాట్లాడుతూ ఉంటే మీ ప్రెస్టేషన్ అనేది పీక్ స్టేజ్కి పోతుంది ప్రజల్లో విశ్వాసం కోల్పోయినారు ఏదైనా ఉంటే ప్రజల వద్దకు పోయి మాట్లాడండి అంతేగాని మైకులు ఉన్నాయి కదా అని చెప్పి రెచ్చగొట్టేటట్లు మాటలు మాట్లాడితే మీరు ఉనికి కాపాడుకుంటారనేది అది ఒక మీ యొక్క విజ్ఞతగా వదిలేస్తున్నాం ఆ రకంగా ఏం ఉండొద్దు ఇప్పటికైనా ఉన్నా బేషరతుగా మా సోదరిమైనటువంటి స్వప్న గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఒక సోదరిని కాలర్ పట్టుకొని అడగండి అని చెప్పి మాట్లాడడం ఏంటయ్యా ఇది అంటే మీ పార్టీలో మహిళల్ని ఈ రకంగానే మీరు గౌరవిస్తారా కనీసం ఆమె ఒక నువ్వు ఏ రకంగా ప్రజాప్రతినిధి ఉండవు ఆమె ఒక కార్పొరేటర్ ప్రజాప్రతినిధి ఆయమ ఆమెను ఏ రకంగా గౌరవప్రదంగా మాట్లాడాలనేది కూడా లేకపోవడంతోనే గతంలో మీ జగన్మోహన్ రెడ్డి అంటే మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కడపకు వచ్చినప్పుడే అన్నారు ఏమన్నారు కడప ప్రజలందరికీ తెలుసు నన్ను చూసి ఓటేయండి ఇక్కడ ఉన్నటువంటి అంజత్ భాషను కాదు అని డైరెక్ట్గానే నువ్వు పక్కన ఉండగా చెప్పినాడు అప్పుడే అర్థమైపోయింది కడప ప్రజలకి అంటే వీళ్ళల్లో సత్తా ఏం లేదు వీళ్ళు ప్రజలకు పనికొచ్చేటోళ్ళు కాదు అనేది అప్పుడే అర్థమైపోయింది ఆ రోజే డిసైడ్ అయిపోయినారు కడప అంటే మీకు ఓటు వేయకూడదని ఇప్పటికినా మీరు మీ యొక్క మేధోశక్తి కానీ మీ యొక్క ప్రవర్తన కానీ మార్పు రాకపోతే ఇంకా జీవితంలో మీకంటూ ఓట్లు అనేది వేరు మీరు ఉనికి కూడా మీకు ఉండదని చెప్పి ఈ యొక్క అంజత్ భాషకు అతను వచ్చినటువంటి వైసీపీ బృందానికి అంతా తెలియజేస్తా ఉన్నాం